నలదమయంతుల పేరు తలుచుకుంటేనే కలిబాధలన్నీ తొలగిపోతాయి. వారి పుత్రిక అయిన నలయాని ఇంద్రసేన యొక్క ప్రాతివ్రత్యానికి సంబంధించిన గొప్ప కథండి. నలయాని ఇంద్రసేన మౌద్గల్య ఋషిని వివాహం చేసుకుంటుంది. ఈ ఋషి తపోనిష్టతో రాజ్యాన్ని పరిపాలన చేస్తాడు. వారి యొక్క వివాహ జీవితం ఎంతో అన్యోన్యంగా సాగిపోతూ ఉంటుంది. దేవుడికే కన్ను కుట్టిందేమో, ఆ ఋషి యొక్క కర్మఫల ఫలితంగానేమో కుష్ఠరోగి గ్రస్తుడయ్యాడు. అలా కాలం దొల్లుతూ ఉంది. కానీ యొక్క ఇంద్రసేన ఉపచారాలు చేయడంలో ఆరోగ్యంగా ఉన్నప్పుడు ఎలా నడుచుకుందో అనారోగ్యంగా ఉన్నప్పుడు కూడా అలాంటి పద్ధతుల్ని అవలంబించేది. ఎలాంటి దుస్థితికి మారాడు ఆ ఋషి అంటే, తన శరీరం నుంచి వచ్చే దుర్గంధాన్ని కూడా తనే భరించలేనంతగా ఆ రోగం అతన్ని దహించి వేస్తుంది. అయినా సరే ఆమె ఉపచారాల్లో ఎలాంటి లోటు రానియకుండా ఆమె సదా ఆయన పక్కనే ఉంటూ ఆయనకి ఎంతో సేవ చేస్తూ ఉండేది. భార్య పట్ల ఎంతో వాత్సల్యం ఉన్నా తన నిస్సహాయతకి తానే ఏమి చేయలేని నిస్సహాయ స్థితిలో ఉండేవాడు. ఒకానొక స్థితి ఎలాంటి స్థితి అంటే, తన శరీరం కుష్ఠరోగులకి వేళ్ళన్నీ ఊడిపోతూ చర్మం అంతా ఊడిపోతుంది. అంటే ఇక వాళ్ళ దయనీయ స్థితి అనమాట, చివరి అవస్థ అది. అలాంటి స్థితిలో కూడా ఆమె భర్తకు చేసే ఉపచారాల్లో తేడా రానివ్వలేదు, ఎలాంటి భేదభావం చూపించలేదు. అతని తిన్న పళ్ళెంలోనే ఆమె కూడా భుజించేది. ఎన్నోసార్లు మౌద్గల్యముని చెప్పేవాడు, వద్దు ఇంద్రసేన, ఇది వరకు పర పరిస్థితి వేరు, ఇప్పటి పరిస్థితి వేరు, నువ్వు అలా తినవద్దు, నేను అనారోగ్యవంతుణ్ణి, నువ్వు ఆరోగ్యంగా ఉన్నావు, నన్ను చూసుకోవడానికైనా నువ్వు ఉండాలి కదా అని చెప్పి చెప్పినా కూడా ఆమె వినిపించుకోలేదు. అలా తన ఉపచారాలు తను చేస్తూ ఉండేది. ఒక రోజున తను అతను వదిలేసిన భోజనాన్ని భుజిస్తున్న సమయంలో ఆ భోజనంలో అతని వేలు అందులో ఉండిపోద్ది. అంటే ఆ చేతి వేలు ఊడి భోజనంలో ఉంది. అయినా సరే అసహించుకోలేదు, ఆ భోజనాన్ని పక్కన పెట్టలేదు. ఆ అందులోని వేలుని మాత్రమే పక్కన పెట్టి, ఆ శరీర భాగాన్ని పక్కన పెట్టి తను భుజిస్తుంది. అలా చూసిన మౌద్గల్యముని ఇక ఆయనకి కన్నీరు ఆగలేదనమాట. తన తన భార్య తన పట్ల ఎలాంటి అంటే ఆరోగ్యంగా ఉన్నా అనారోగ్యంగా ఉన్నా ఆ ఉపచారాలు చేయడంలోనూ ఆ ప్రేమను చూపించటంలో ఎలాంటి భేదం చూపించలేదు. ఆయన అడుగుతాడు, ఇంద్రసేన, నేను నీకు ఇంతవరకు ఏమీ ఇవ్వలేదు, చిన్న వయసులోనే నా నుంచి ఎన్నో బాధలు నువ్వు పొందావు. నీకు ఈ చివరి దశలో నీ కోరికను ఒకటి నెరవేర్చాలనుకుంటున్నాను, ఒక కోరిక కోరుకో అన్నాడు. నాకేమొద్దు, నాకేమొద్దండి, మిమ్మల్ని చూస్తే నా మానసిక స్థితి ఏమీ బాగాలేదు, ఎంత చక్కగా ఉన్న మీరు ఇలాంటి స్థితిలో ఉన్నారు, మిమ్మల్ని పూర్ణ యవ్వనవంతుడిగా చూడాలని ఆశపడుతున్నాను అని కోరుకుంది. తపోబలంతో పూర్తి యవ్వనవంతుడయ్యాడు. ఇన్నాళ్ళు ఆ మనసు పొరల్లోని దుఃఖం కాస్త మనసారా అతని కావలించుకుంది. ఇదండి కథ. వివాహాలు, ప్రేమలు, ప్రాతివ్రత్యాలు అంటే ఒకరి కోసం ఒకరు బతకడంలా, ఎవరికి అనుకూలంగా, ఎవరి ఆలోచనలకి, ఎవరి ఇష్టాలకి ఎటు కొట్టుకుపోతుంది. నటిస్తూ కాలాన్ని వెళ్ళదీస్తున్నారు. ఒకే చూరు కింద అయితే ఉంటున్నారు కానీ ఒకరి మనసుల్లో ఒకరు లేరు. యాంత్రిక జీవనాన్ని గడుపుతున్నారు. ఇలాంటి కథల ద్వారా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, బాగున్నప్పుడు కాదు, బాగా లేనప్పుడు కూడా ఒకరి కోసం ఒకరు, ఒకరికై ఒకరు ఇలా బ్రతికితేనే ఈ బంధానికి అర్థం, పరమార్థం. దేవుడు ఎవరిని ఎంచి ఒక జతగా చేసి మన ఇక్కడికి పంపించాడు. ఆ జతలోనే బ్రతకాలి. అదే నీతి, అదే ధర్మం. ధర్మం ఎప్పుడు విడనాడనప్పుడే నీకు అన్ని వేళలా మంచి జరుగుతుంది అని చెప్పడానికే ఈ అద్భుతమైన కథ అండి. ఓకే.